అంటే గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి అంతా అప్పులు కుప్పలు చేశాడు.
ఆ
ఆ అప్పులు తీర్చడానికి, ఆ గోతులు పూడ్చడానికి సమయం పడుతుంది. దానికి సంబంధించి ఆ ఎంత పూడ్చిన తర్వాతే పథకాలు ఇస్తామని చెప్తారు చంద్రబాబు గారు. గత ఐదేళ్ల పాటు చాలా లక్షల కోట్లు అప్పులు చేశారు.
ఎంత అప్పు చేశారండి?
ఆ అప్పులు బాకీలు కట్టడానికి వడ్డీ కట్టడానికి సరిపోతుందని చెప్తున్నారు.
అదే అలా కాదు, ఇప్పుడు అప్పులు ఎంత చేశారు, దానికి సరైన లెక్క ఉందా, వాళ్ళ దగ్గర సరైన ప్రూఫ్ ఉందా? అది ప్రతిసారి బయటికి పబ్లిక్ గా ప్రజలందరికీ ఏంటంటే పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి, మన రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశాడు, ఆర్థిక ఆర్థిక వ్యవస్థనే నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఈ తప్పుడు ప్రచారాన్ని గత ఐదు సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నారు. మరి దానికి ఏది ప్రూఫ్ ఏదండి? పద్నాలుగు లక్షల కోట్లని అసెంబ్లీలోనే మన ఫైనాన్స్ మినిస్టర్ అంత లేదని చెప్పేసి కూడా మూడు లక్షలు దగ్గర దగ్గర నాలుగు లక్షల కోట్ల వరకు ఉందని చెప్పేసి వాళ్ళే చెప్పారు, వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకుడే చెప్పారు. మరి ఏది నిజం అంటారు? ఒకసారేమో పన్నెండు లక్షల కోట్లు అంటారు, ఒకసారేమో పద్నాలుగు లక్షల కోట్లు అంటారు, ఒకళ్ళు ఒకసారేమో ఎనిమిది లక్షల కోట్లు అంటారు. ఏది నిజం? ఏది నిజం చెప్పండి. మీరు చెప్తున్నారు, దానికి తగ్గట్టు ప్రూఫ్లు పెట్టండి, ప్రజల ముందు తీసుకొచ్చి ఇలా జరిగింది, ఇదిగో ఇంత చేశారు జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో, ఇంత అన్యాయం చేశారు, ఇంత ఆర్థిక వ్యవస్థను ఇంత కొల్లగొట్టారు, ఇంత అప్పులు పాలు చేశారు రాష్ట్రాన్ని చెప్పేసి ప్రూఫ్లు పెట్టండి. ప్రతి దాన్ని కూడా ప్రూఫ్ తో సహా ఎవిడెన్స్ తో సహా వైఎస్ఆర్సీపీ పార్టీ దగ్గర ఉంది. మన జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు దాన్ని మొన్న ప్రెస్ మీట్ పెట్టి స్వయాన ఆయనే మొత్తం కూడా ఎక్కడ ఏంటనేది మొత్తం క్లియర్ గా వివరించారు. ఇంకేంటి దానికి సమాధానం చెప్పడానికి కూడా లేదు. ఎక్కడో ఏదో మళ్ళీ తోక పట్టుకొని అంటే కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పి అన్న దాన్ని పట్టుకొని మాట్లాడుతున్నారు తప్ప, దానికి ముందంతా జగన్మోహన్ రెడ్డి గారు ఒక గంట రెండు గంటల పాటు వీళ్ళు చెప్పిన ఆరోపణలన్నిటికి కూడా క్లియర్ కట్ గా అన్ని ప్రూఫ్లతో సహా చెప్పారు.
అంటే మీరన్నదా మీరన్న దానికి కూడా కరెక్ట్గా వీళ్ళు వైసీపీ వైసీపీకి కౌంటర్గా మాట్లాడారు.
దాన్ని ఎవరు వివరించరు మళ్ళీ.
గొడ్డలకే గొడ్డలకి ఎక్కువ, కోడి కత్తికి తక్కువ అని.
మరి అదే సార్, ఇప్పుడు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఐదేళ్లలో ఏంటండి ఆయన ఆయన అధికారం ఏంటి, ఆయన పదవి ఏంటి? ముఖ్యమంత్రిగా ఉన్నారు ఐదు సంవత్సరాలు. కానీ ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా ఆ రోజు ప్రతిపక్ష పార్టీ అయినటువంటి ఇప్పుడు ఏవైతే కూటమి ప్రభుత్వంలో కలిసికట్టుగా ఉన్నాయో మూడు ప్రభుత్వ మూడు పార్టీలు, ఆ మూడు పార్టీలు ముఖ్యమంత్రి అని కూడా చూడకుండా ఇష్టానుసారం నోటికి ఏదొస్తే అది మాట్లాడేశారు.
మూడు పార్టీలు.
సైకో అన్నారు, పలానా పలానా అంటే ఇంక మీరు అన్ని చూడండి ఒకసారి గతంలోకి వెళ్ళి చూస్తే ఈ వంగలపూడి అనిత గారు ఇప్పుడు హోమ్ మినిస్టర్ గా ఉండి ఆ మాట్లాడుతున్నటువంటి వంగలపూడి అనిత గారు కానీ, అయ్యన్న పాత్రుడు గారు కానీ, అసెంబ్లీ స్పీకర్ గా ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా చివరికి చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ వీళ్ళందరూ ఎలా మాట్లాడారు?
అవును.
ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తిని ఎంత దారుణంగా అవమానించి మాట్లాడారు చెప్పండి.